జరిగింది. వివిఐపి దర్శనాల కోసము ఒకసారి ఏమవుతుందంటే అక్కడ అందరూ కూడా రెడీగా ఉంటారు, ఎప్పుడు వీళ్ళు వెళ్తారా, వీళ్ళు వెనకాల మేము వెళ్ళిపోదామా అని చూస్తారు. కాబట్టి అక్కడ మీరు జాగ్రత్తగా ఉండండి, వాళ్ళను బాధ పెట్టొద్దు, క్రౌడ్ని కూడా లోపలికి రానియకుండా చూసుకొని అక్కడ మీరు ఎట్లా మెయింటైన్ చేస్తారో మీరు ఈఓ గారు కలిసి ఇద్దరు కూడా ఆ క్రౌడ్ మెయింటెనెన్స్ చూసుకొని వివిఐపీలకు ఎవరైతే దాతలు వాళ్ళు ఉంటారో వాళ్ళకు ఇబ్బంది కాకుండా చూసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే దూరంగా కొన్ని ల్యాండ్స్ ఉన్నాయో వాళ్ళవి కూడా పర్మిషన్ తీసుకోండి మేడం ముందే, ఎందుకంటే గతంలో కంటే ఈసారి ఎక్కువగా వస్తుంది కాబట్టి అదర్ ల్యాండ్స్ మనకు ఎవరైతే ఓనర్స్ ఉంటారో మా వాళ్ళు ఇక్కడ వరకు వస్తే ఇబ్బంది లేదు. ఒకవేళ వాళ్ళు ఏమన్నా రెంట్ కానీ అడిగితే కూడా ఇవ్వండి, నో ప్రాబ్లం, ఎందుకంటే ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. వాళ్ళ ల్యాండ్స్ యూజ్ చేసుకున్నప్పుడు మిను అదే క్రాప్స్ కూడా డ్యామేజ్, మామూలుగా క్రాప్స్ వెయ్యరు సీజన్లో నాకు తెలిసి వేసారా అది చూడండి.
ఏమన్నా క్రాప్ ఉన్నా కూడా డ్యామేజ్ అవుతుంది కదా. వేరే ఇప్పుడు కాటన్ వేసిందని అంటుండే
అది ఎందుకంటే మనకు ఆగ్రంపాళ్ళని అయితే మేము ఎప్పుడు పే చేస్తాం వాళ్ళకి, అది చూడండి. పార్కింగ్ ప్లేస్లో శానిటేషన్ అనేది చాలా జాగ్రత్త చూసుకోవాల్సిన అవసరం ఉంది. అది కూడా నుంచి వచ్చి అంటే కార్పొరేషన్ నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా ఆ ఏరియా చూసుకుంటారు. అక్కడనే ఎన్సీసీ వాళ్ళని కూడా అక్కడ కూడా ఒక టీం పెట్టమని చెప్పి మేడంకి చెప్పడం జరిగింది. పెద్ద వెహికల్స్ను మ్యాక్సిమం లోపలికి అలో చేయకుండా ఉంటేనే బాగుంటుంది, అది మీరు నోటీస్లో పెట్టుకొని చూడండి. ఆ చిన్న వెహికల్స్కు కూడా మరి గుడి ప్రాంగణంలో ఏదన్నా ఒక సైడ్కి పార్కింగ్ పెట్టాలి, రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ ఆపే కార్యక్రమం దయచేసి చేయొద్దు. చేస్తే అదే సంగతి, మీరు అనౌన్స్ చేస్తూ ఉండండి, ఈ నెంబర్ వెహికల్ ఇక్కడ ఉంది, ఐదు నిమిషాల్లో ఈ వెహికల్ తీసుకోకపోతే మీకు ఫైన్ వేయడం జరుగుతుంది అన్నప్పుడు వాళ్ళు వచ్చేసి వాళ్ళు తీసుకెళ్ళిపోతారు. అది ఒకటి మీరు అనౌన్స్మెంట్ చేస్తూ ఉండాలి. అడిషనల్ సీసీ కెమెరాలు కూడా మీకు చెప్పడం జరిగింది. ఫుడ్ ఫెసిలిటీ కూడా అందరికీ కూడా మీడియా వాళ్ళకి ఏదైతే అంగన్వాడీ ఐసిడిఎస్ వాళ్ళు ఉంటారు, ఆర్టీసీ వాళ్ళు ఉంటారు, శానిటేషన్ వాళ్ళు ఉంటారు, ఎవరైతే ఏ ఏ డిపార్ట్మెంట్స్ ఉన్నా కూడా వాళ్ళందరినీ ఒకటే రోలో పెట్టమని చెప్పాము. వాళ్ళకి స్పెషల్గా వేరే టీముని పెట్టి వంట చేసి వాళ్ళకి పెట్టే విధంగా చెప్పడం జరిగింది. మెడికల్ అండ్ హెల్త్ వాళ్ళకు కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ అందుబాటులో ఉండాలి. జాతర సమయంలో ఎక్స్ట్రా టీమ్స్ పెట్టాలని కూడా చెప్పడం జరిగింది. కలెక్టర్ గారికి కూడా మేము ప్రైవేట్ హాస్పిటల్స్ కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళ సర్వీస్ను కూడా తీసుకోమన్నాము. వాళ్ళ బోర్డ్స్ పెట్టుకొని వాళ్ళ వాళ్ళ అడ్వర్టైజ్మెంట్ కోసం వాళ్ళ బోర్డ్స్ పెట్టుకొని వాళ్ళు వాలంటరీగా మనకు ట్రీట్మెంట్ ఇచ్చే విధంగా హాస్పిటల్స్ని కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళ ద్వారా ఇంకా కొన్ని అది క్యాంప్స్ పెట్టమని కూడా వారికి పెట్టి చెప్పడం జరిగింది.
అక్కడ రోటరీ వాళ్ళు కూడా వాలంటరీ వచ్చింది, వాళ్ళు ఏమన్నా చేస్తారట టెంపుల్ కోసం.
ఎవరు రోటరీ వాళ్ళు వస్తే తీసుకోవచ్చు, ఎవరు వచ్చినా తీసుకుంటారు.
రోడ్
రోటరీ వాళ్ళు కూడా కలెక్టర్ గారిని కలవండి, మీరు ఏం చేస్తా అంటే కూడా వాళ్ళకి చెప్పి చేయడం జరుగుతుంది. ఆర్డబ్ల్యూఎస్ది కూడా మీకు చెప్పడం జరిగింది. స్విమ్మర్స్ది కూడా చెప్పాను. Women and child welfare department వాళ్ళకు కూడా ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ కూడా చెప్పాను. కాబట్టి కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జరుగుతున్నటువంటి మొత్తం మొట్టమొదటి జాతరలో ఈ కొమరవెల్లి, ఈ అదేవిధంగా ఐనవోలు, రాబోయే సమ్మక్క జాతర ఇవి ప్రెస్టేజియస్గా మేము తీసుకుంటా ఉన్నాము.
ఒకటి ఏంటంటే ఇక్కడ ఒక గిరిజన బిడ్డగా సీతక్క సమ్మక్క సారలమ్మ జాతరకు ఆమె ఈరోజు మినిస్టర్ వరంగల్ నుంచి, దేవాదాయ శాఖ మంత్రిగా నాకు కూడా ఒక మహిళగా ఈరోజు ఇద్దరం కలిసి సమ్మక్క సారలమ్మ జాతరను నడిపించాల్సిన బాధ్యత మాకున్నది. కాబట్టి గతంలో ఏ విధంగానైతే ప్రజలను మరి ఇబ్బందులు లేకుండా జరిపించారో అంతకు ఇంకా బాధ్యతతో మేము ఈ జాతరలను రెస్పాన్సిబిలిటీగా తీసుకొని జరిపించే కార్యక్రమం చేస్తూ ఉన్నాము. మరి గతంలో పెట్టారో లేదో తెలీదు, నేనైతే అన్ని జాతరల తోటి కూడా మీటింగ్స్ పెడుతూ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ వెళ్ళడం జరుగుతూ ఉంది. ఇదే పద్ధతిలో ఈరోజు ఐనవోలు జాతర కూడా వచ్చి ఇక్కడ అందరి సమక్షంలో పెట్టి అందరి సలహాలు సూచనలు తీసుకొని మంచి వాతావరణంలో ఈ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎక్కడా కూడా పర్మనెంట్ స్ట్రక్చర్సే ఉండాలి, టెంపరవరీ స్ట్రక్చర్స్ తోటి మనకు పైసలు దండగా ప్రతిసారి కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. మంత్రిగా మ్యాక్సిమం టెంపుల్స్ అభివృద్ధి కోసము నా వంతు కృషి చేస్తాను. ఎక్కడెక్కడి నుంచి ఫండ్స్ తేగలుగుతామో అక్కడి నుంచి తేవడము, సీజీఎఫ్ నుంచి తేవడము, దాతల నుంచి తేవడము, ఈ విధంగా తీసుకొని టెంపుల్స్ డెవలప్మెంట్ స్థానిక కలెక్టర్లు, ఎండోమెంటు, ఆ స్థానిక నాయకుల సహకారంతో చేయడం జరుగుతుంది. ఈ ఏన్షియంట్ టెంపుల్స్ను కూడా ప్రత్యేక దృష్టితో చూస్తాము. ఎందుకంటే ఆ రోజు కాకతీయుల కాలం నాటి ఈ గుళ్ళను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అదేవిధంగా దేవుని మాన్యాలను కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మాకుంది. అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి కూడా, అన్ని గుళ్ళల నుంచి కూడా మాకు ఎక్కడెక్కడ దేవుని మాన్యాలు ఎంతవరకు ఉన్నాయి, ఎంతవరకు ఆక్రమించబడ్డాయి అనేది కూడా మేము అడగడం జరిగింది వాళ్ళని, కమిషనర్ గారిని. ఆ వివరాలు కూడా తెప్పిస్తూ ఉన్నారు. దానికి కూడా మళ్ళీ మేము ఏమో వాటి మీద రియాక్ట్ అవ్వాలి అనేది కూడా తర్వాత మేము డిస్కస్ చేసి చేయడం జరుగుతుంది. కాబట్టి దేవుడి దేవాదాయ శాఖలో ఎటువంటి అవినీతి లేకుండా శ్రద్ధాశక్తులతో భక్తితో ఈ యొక్క డిపార్ట్మెంట్ ముందుకు పోతూ ప్రజలకు అను అనుకూలంగా వాళ్ళకి దర్శనం కలిగి ప్రశాంతంగా ఇంటికి వెళ్ళి వాళ్ళు మొక్కులను చెల్లించుకొని ఇంటికి వెళ్ళే విధంగా అందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ మరి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క ఆఫీసర్కి, కలెక్టర్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఎమ్మెల్యే గారికి అందరికీ నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. చెప్పండి.